కెప్టెన్సీకి అన్డిజర్వ్డ్ అని ఎవరు అనిపిస్తున్నారో వాళ్ళ ఫోటోని మీరు స్విమ్మింగ్ పూల్లో వేయాల్సి ఉంటుందని బిగ్ బాస్ చెప్పడంతో అమర్దీప్ అయితే శివాజీ ఫోటోను తీసి అన్డిజర్వ్డ్గా వేయడం జరుగుతుంది. అది కూడా మీరు పెద్దగా ఆట ఆడారు అని నాకు అనిపించడం లేదు, మీకన్నా బాగా ఇంకొంతమంది ఆడారు, వాళ్ళకి ఛాన్స్ దొరకాలని కోరుకుంటున్నాను అంటూ చెప్పడంతో నేను ఆట ఆడలేదని అనిపిస్తుందా అమర్ నీకు అంటే అవును సార్ అంటూ స్విమ్మింగ్ పూల్లో వేసేస్తాడు శివాజీ ఫోటోని. ఇక బిగ్ బాస్ అయితే శివాజీని కన్ఫ్యూషన్ రూమ్లోకి పిలవగా శివాజీ ఎలా ఉన్నావు అని బిగ్ బాస్ అడిగేసరికి నేను బయటికి చెప్పలేకపోతున్నాను, అందరి ముందు ఏడలేక నవ్వుతున్నాను, ఒంటరిగా ఉంటే లోపల ఏడుస్తున్నాను బిగ్ బాస్, నాకు ఎక్కువగా బాధ ఎక్కడ అనిపించిందంటే నువ్వు ఆట ఆడలేదు అని అంటున్నారు, నేను ఆడేనో లేదో అందరూ చూస్తున్నారు కదా, నాకు ఈ చెయ్యి అంతా నవలేస్తుంది, లోపల ఎంతో బాధ పెడుతుంది ఈ చెయ్య, నేను అసలు భరించలేకపోతున్నాను ఈ నొప్పిని అంటూ చాలా ఏడుస్తూ అయితే కన్ఫెషన్ రూమ్లో మొదటిసారిగా శివాజీ కన్నీళ్ళు అయితే బిగ్ బాస్ ముందు పెట్టుకుంటూ కనిపించాడు.